బా ఓకే అండి, ఇప్పుడైతే మనం మంచిగా పచ్చడి వేసుకుందాము. కావాలంటే కొంచెం నెయ్యి పెట్టుకోండి. ఇప్పుడే నేను అన్నం కదండి, కొంచెం మెత్తగా ఉంటుంది. ఎల్లిపాయలు తీసుకున్నానండి పొట్టు, అక్కడ పుట్టేసిన మా ఇంట్లోకి వస్తుంది. సో ఇప్పుడైతే చింత చిగురు పచ్చడి చేయబోతున్నామండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. చూసారుగా స్టార్టింగ్లో తింటుంటే నోరు ఊరిపోయింది కదా, అలా ఉంటుంది. చూపిస్తానండి. ముందుగా చిగురు తీసుకున్నానండి. చూడండి, ఇది ఒక 100 గ్రామ్స్ పైన ఉంటుంది. నిన్న మా అత్తయ్య వాళ్ళు అని నా ఫ్యాన్ మంచి సౌండ్ వస్తుంది, మా అత్తయ్య గారు వాళ్ళు తీసుకొచ్చారండి. ఇప్పుడైతే దాన్ని చేయబోతున్నాను. ఇటు పక్క మా సింత కోడిగుడ్లు ఉడకబెడుతుంది. చాలా సింపుల్, చాలా టేస్టీ, చాలా యమ్మీ యమ్మీ యమ్మీగా ఉంటుంది. సో చేసే విధానాన్ని ఒకసారి మీకు చూపిస్తాను. ముందుగా కొన్ని ఆవాలు తీసుకోవాలి. ఒక అర టేబుల్ స్పూన్ ఆవాలు లేదా టేబుల్ స్పూన్ ఆవాలు తీసుకోండి, మీ ఇష్టం. ఆవాలు ఎక్కువ తినేవాళ్ళు ఆవాలు ఎక్కువ తీసుకోండి. దాంతోపాటు మెంతులు, మెంతు కహా హేతు,
ఇక్కడే ఉన్నాయి మెంతులు నువ్వుల దగ్గర.
ఇక్కడ నువ్వుల దగ్గర ఉన్నాయి. మెంతులు తీసుకుంటున్నానండి. మెంతులు కొన్ని, ఓకేనండి.
ఓ ఆ,
ఇలా
గరిటతో కూడా అనుకోవచ్చు.
ఏంటి గరిటెతో కూడా అనుకోవచ్చా?
ఉమ్,
నాకు తెలియలేదు.
అందుకే చెప్పా.
అలాగే జీలకర్ర, మేము ఆవాలు ఎన్ని వేసాము అంత జీలకర్ర కూడా వేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడైనా చేశారండి చింత చిగురు నిల్వ పచ్చడి? ఎంత బాగుంటుందో. ఇవి వేగగానే కొంచెం తీసేసుకుందాం. చిటపట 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 అనాలి అంటే చూడండి, అంటే చిటపట చిటపట సౌండ్ కాదు, మళ్ళీ మా లాంటి వాళ్ళకి డౌట్లు వస్తాయి, అవి ఎగురుతూ ఉంటాయి. 3x పెడితే కనిపిస్తుంది. కనిపిస్తున్నాయి.
ఉమ్.
ఓకే, ఇప్పుడు వీటిని కమ్మటి వాసన కూడా వస్తుందండి మెంతులు వేసాక. ఇప్పుడు మనం దీన్ని షిఫ్ట్ చేసుకోవాలి ఒక ప్లేట్లోకి. ఎమ్మటే తీయకపోతే మాడిపోద్దండి. ఇప్పుడు స్టవ్ తగ్గించేసుకొని, మంట తగ్గించేసుకొని ఈ చిగురును వేసుకోవాలి.
తడి లేకుండా కొంచెం చిగురు, మాము చిగురు పోతే ప్రాణం పోతున్నట్టు ఉంటుంది. మా ఆవిడికి 2 పూట్లు, 4 పూట్లు, 5 పూట్లు చిగురు పెట్టినా తింటుంది. అలాగే అమ్మ కూడా, అదే షాయిన్ వాళ్ళ సంగీత ఉంటారు కదా, అమ్మగారు కూడా. అమ్మ అంటే తనే అనుకోండి మీరు, అమ్మకు కూడా బాగా ఇష్టం అన్నమాట చిగురు. ఇది కలపడానికి అవ్వదు నాన్న, అందుకే అట్లా పడిపోతూ ఉంటుంది. ఇట్లా తీసి ఇట్లా వేయాలి, ఇట్లా.
వద్దులేని కడుతుంది. కాళ్ళ డాడీ.
పుల్లటి వాసన అండి, ఎంత బాగుందో. అంటే తడి లేకుండా వేడి చేసుకోవడం కోసం అంతే. ఇదంతా మూత పెట్టకూడదు, ఈ తడి కొంచెం కూడా లేకుండా చేసుకోవాలి, పాడవకుండా ఉంటుంది అన్నమాట. నూనె వేయొద్దు, నూనె వేయమాకండి,
ఓకే.
మాడద్దు, తడి ఉండద్దు. స్టవ్ ఆఫ్ చేసేసుకుంటారండి. ఇప్పుడు దీన్ని ఒక దాంట్లో తీసుకుంటున్నాను, అంటే వేడి ఉండకూడదు, వేడి లేకుండా తీసుకోవాలి. ఈ వేడంతా కూడా చల్లారనిద్దాము. మీరు జనరల్గా చింత చిగురు ఒక నిల్వ ఉంచుకోవాలనుకుంటే ఉప్పు పసుపు కలిపేసి ఒక దాంట్లో తడి లేకుండా చూసుకొని కొద్దిసేపు ఆరబెట్టేసి మీరు డబ్బాలో పెట్టుకుంటే సంవత్సరం పొడుగుతా కూడా వాడుకోవచ్చు చిగురు. ఇది కొంచెం చల్లారాలండి. చల్లారిన తర్వాత ఇవన్నీ కలిపి మిక్సీ పట్టాలి. ఇవన్నీ కలిపి మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టేటప్పుడు ఏమేమి యాడ్ చేస్తాను చూపిస్తాను. ఇదైతే కొంచెం నేను రూమ్ టెంపరేచర్ ఫ్యాన్ కింద పెడతాను. అన్న ఫ్యాన్ ఇవ్వరా? అంకమ్మా ఫ్యాన్. మధువాళ్ళు వెళ్ళిపోతే ఇంట్లో అంతా ఎట్లనే ఉంది, డోల డోల బోల బోల. కొంచెం చల్లారనిద్దాం. ఈలోపు తాలింపు కోసం రెడీ చేసి పెట్టుకోవాలండి. పల్లీ నూనె ఉంటే పల్లీ నూనె వేసుకోండి. మేము కొంచెమే కాబట్టి కొంచెం ఈ నూనె వేసుకుంటాను. వీలైతే మీరు పల్లీ నూనె వేసుకోండి. స్టవ్ వెలిగించుకోవాలి.
కాలిందా?
తాలింపు గింజలు అనేవి జీలకర్ర ఆవాలు వేసుకుంటే చాలు. నిల్వ ఉండాలంటే శనగపప్పు వేయమాకండి, ఓకేనా? మినపగుండ్లు శనగపప్పు వేయక్కర్లేదు, ఓన్లీ ఆవాలు జీలకర్ర వేస్తే చాలు తాలింపుకి. మీరు కావాలంటే 2-3 మెంతులు వేసుకోండి. మెంతులు ఒక శనగ నూనె లేదనుకోండి, కొంచెం నూనెలో మెంతులు వేస్తే కొత్త పచ్చడి వాసన వస్తుంది అన్నమాట. ఆవాలు, జీలకర్ర, నలిచిన వెల్లుల్లిపాయలు, అలాగే ఎండుమిరపకాయలు. ఎండుమిరపకాయలు కూడా ఆప్షన్ అండి, ఎక్కువ మొత్తాలు చేసుకుంటే వేయక్కర్లేదు. చాత్రం కోసం కొంచెం పసుపు, అలాగే my favourite ఇంగువ. ఇంగువ పూర్తిగా ఆప్షనల్ అండి, మీ ఇష్టం ఉంటే వేసుకొని లేకపోతే లేదు. కరివేపాకు కూడా వేసినా కూడా వేయిపోయినా ఒకటే. ఇంగువ వేయగానే అమోఘమైన సువాసన అయితే వస్తుంది. కావున మీరు నెయ్యి కూడా వేసుకొని తాలింపు పెట్టుకోవచ్చు కొంచెం అయితే, అంటే కొంచెం కొంచెం తీసుకొని పెట్టుకునేటట్టయితే. నేను కొంచెమే కాబట్టి మొత్తం పచ్చడి పెట్టేస్తున్నానండి. మీరు ఎక్కువ మొత్తాలు చేసుకుంటే కొంచెం కొంచెం తీసి పెట్టుకోవచ్చు పచ్చడి తాలింపు. జరగమ్మ పేలుతాయి. అమ్మ ఎల్లిపాయ నలచలేదా? 2-3 అగో ఎల్లిపాయ నలచలేదా?
బాయ్ బాయ్.
ఎప్పుడు నలిచినా మా ఆవిడ ఇంతే. నాకు ఇది ఒక టెన్షన్, ఇదానికి జాగ్రత్త పడాలి.
ఆహా, అది పెట్టుకోండి,
స్టవ్ ఆఫ్ చేసేసానండి. కచ్చా పచ్చా అన్నీ నలిగాయలో చూసుకోవాలి, లేకపోతే మా పని కచ్చా పచ్చా అవుతుంది.
అది పట్టుకోండి.
అయిపోయిందండి, బంద్ చేశాను. ఇది చల్లారాలి, ఇవి అంతే. ఇది చల్లారాలండి, ఓకేనా? ఇప్పుడు అవి చల్లారిందని చూస్తాను. చల్లగా అయిపోయిందండి, చూడండి. నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తానండి. మిక్సీ జార్ తీసుకున్నాను. మీ దగ్గర రోలున్న రోట్లో కూడా తీసుకోవచ్చు. మిక్సీ జార్లో ఫస్ట్ తీసుకుంటున్నాను. Silence please, silence. ఒకవేళ మీరు ఆవుపిండి మెంతిపిండి ఉన్నా కలుపుకోవచ్చులేండి. ఒకవేళ మీకు ఇలా ఇష్టం లేదు అనుకుంటే ఆవుపిండి మెంతిపిండి కూడా కలుపుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో కారం వేస్తున్నాను. కొత్త కారం ఏదో, ఓకే, కొత్త కారం వేస్తే కొత్త పచ్చడి ఫ్లేవర్ బాగుంటుంది. కానీ నేను మటన్లో వేసాను, నాన్ వెజ్లో దుమ్ము లేచిపోయింది. ఇది ఒక స్పూన్ వేస్తున్నాను.
ఇది ఒక స్పూన్ వేసానండి. మరి సాల్ట్ కూడా రుచికి సరిపడా వేసుకోవాలి. ఒక స్పూన్కి మాకు ఒక స్పూన్ ఉప్పు పడుతుంది. పచ్చళ్ళని కొంచెం ఉప్పు ఉప్పుగానే ఉండాలి అన్నమాట. ఇప్పుడు దీన్ని మనం గ్రైండ్ చేసుకుందాం. మూత కహా హే, ఇధర్ హే. తడింది ఏంటి బయట లోపల తడుండకుండా చూసుకోండి, పాడవుతాయి. ఇది మాకు దెబ్బకి అయిపోద్దులేండి, అందుకే పెద్ద బాధపడాల్సిన అవసరం లేదు. చించిగురు అతుక్కుంటూ ఉంటుంది, కొంచెం అటు ఇటు కదుపుతూ ఉండాలి. కమ్మగా వస్తుంది స్మెల్. ఒక 4 వెల్లిపాయలు వేస్తున్నానండి, మీకు ఇష్టమైతే వేయండి, లేకపోతే లేదు. దీనిలో నాలుగే నాలుగే మిక్సీలో వేస్తున్నాను.
అయిపోయింది వంట.
మా ఆవిడకైతే ఆకలి అయిపోతుందంట.
మరి టిఫిన్ చేయలేదు, అన్నం తినలేదు, ఇప్పుడే పని అయిపోయింది, స్నానం చేసి
సో అయిపోయింది చూడండి. ఇదిగోండి చింత చిగురు కారపొడి, చింత చిగురు నిల్వ పచ్చడి, రెండింటికి పనికి వస్తుంది. ఫోటో ఇలా దింపునాను, ఆపేసి దింపునాను. బేసిక్గా అది కొంచెం వేడి ఉంది, వేడి ఉంటే వేడి మీద జాడీలో పెట్టుకోకూడదు. నేను ఇప్పుడు తినాలి కాబట్టి మా ఆవిడకి ఆకలి అవుతుందని చెప్పి దీంట్లో వేస్తున్నానండి. వేడి వేడి అన్నంలో ఇలా వేసుకొని తిన్నా బాగుంటుంది పొడి. ఇది చల్లారిన తర్వాత సీసాలో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోండి. మాకైతే సంవత్సరం దాకా ఉంటుంది ఇట్లా తినకుండా ఉంటే. తింటే అమరైపోద్ది.
ఇదిగోండి.
అంత అన్నం పెట్టామేంటి?
కలపద్దు సరే.
ఓకే చూసారా అన్నం ఏంటి మెత్తగైంది ఈరోజు. రోజు మంచిగా వండుతావు కదా వీడియో కనా?
అవునా? ఎసరు ఇలా చూసి ఎమ్మటే పెట్టేసా.
ఎందుకు పార్వతి? ఓకే అండి, ఇప్పుడైతే మనం మంచిగా పచ్చడి వేసుకుందాము.
కావాలంటే కొంచెం నెయ్యి పెట్టుకోండి. ఇప్పుడే నేను అన్నం కదండి, కొంచెం మెత్తగా ఉంటుంది. చూస్తేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయండి. ఎప్పుడు అన్నం ముద్ద నోట్లో పెట్టుకొని తినాలా అనిపిస్తుంది నాకైతే. నెయ్యి తగిలిచ్చామంటే అబ్బా, ఇది చూడండి ఎలా ఉందో, ఎంత కమ్మగా ఉంటుందో. ఫస్ట్ అయితే నేను ట్రై చేస్తాను. ఫోటో దింపాము. బా దాని బా పండగ నేను నోటికి ఎంత బాగుందో కదా. ఇంత రా ముద్ద పెడతా, ముందు ఆకలి అవుతుంది నాన్న.
దామా.
ఉందమ్మా. బొట్లు పెట్టి పెట్టి మచ్చలు పడితే అప్పుడు మా గృహప్రవేశం అప్పుడు కుంకుమ పెట్టుకుంటే అది మచ్చలు పడ్డాయండి, దానికన్నా ఆయింట్మెంట్ అనమాట.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? మేము కూడా చాలా బాగున్నామండి. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొంచెం జలుబు దగ్గుంది, అందుకే వాయిస్ అలా వస్తుంది. బాగుంది,
చిన్న ముద్ద నోట్లో కుక్కా అటు చెప్పు,
బాగుంది,
అక్కడ పొంగుతున్నాయని వెయిట్ చేస్తున్నా అంతే. మంచిగా చెప్పచ్చు కదా సొంత, వాళ్ళు ఏమనుకుంటారు నీకు పొగలు అనుకుంటారు.
బాగుందనే చెప్పా నేను, మీరే అంటున్నారు.
మంచిగా మంచిగా చెప్పచ్చు కదా. అవి ఎల్లిపాయలు కాబట్టి మర్చిపోయానే, ఆ ఎల్లిపాయలు తింటే అవి మగ్గితే చాలా బాగుంటాయి.
ఇవా
దాంతో వేయి, గిన్నెతో వేయి, అవి మగ్గితే బాగుంటాయి. సూపర్ ఉంది, బాగుంది కదా సుందర్, మంచి చెప్పొచ్చుగా.
బాగుంది.
పని చేసి చేసి అంటే కలిసిపోతున్నారు ఆడవాళ్ళు. వీలైతే కొందరు హెల్ప్ చేయండి ఇంట్లో, అంతేగాని ఇలా తిట్టకండి నన్ను బ్యాడ్ కామెంట్లు. ఒకళ్ళైతే పని కట్టుకుని వండడం మీ ఆవిడ తింటాం అంట, మా ఆవిడ తినకపోతే మీ ఆవిడ తింటుందా?
పొద్దున్న లేచా 6కి లేచా, ఇప్పుడు 1 అయింది, ఇప్పటికైంది పని.
అబ్బాయి ఇది కామెంట్. ఎంత బాగుంది కదా,
నెయ్యి వేసుకుంటే బాగుంది.
ట్రై చేయండి మీరు. నెయ్యి వేస్తే ఇంకా అదిరిపోద్ది.
ఇక్కడ ఉంది ఒకటి డబ్బా, నెయ్యి డబ్బా.
వెయ్యాను పర్లేదు, వెయ్యాను.
కొంచెం వేయను.
నెయ్యి నెయ్యి ఎక్కువైంది.
స్పూన్ చేసి దీనికి ఆనిచి మళ్ళీ ఆ స్పూన్ దాంట్లో పెట్టినావు. ఇంకా చాలా ఆ నెయ్యి.
ఆ నీడే కానీ.
ఆ నెయ్యి వాళ్ళకి అయిపోగొట్టండి మళ్ళీ.
అదేనా?
అది పట్టుకో, అక్క పెడతా. వదిలే వదిలే వదిలేదు వదిలే అక్క అక్క సెట్ సెట్.
తినండి మీరు.
నోట్లో నవ్వులు ఫస్ట్. ఆహా నవ్వులు ఎంతసేపు పెడతా టైం వాళ్ళకి కూడా తెలియాలి.
అసలు ఇడ్లీ కూడా దవడని పెట్టిద్ది.
ఒక మటన్ చికెన్ తప్ప.
కదలకు. బాగుంది.
బా thank you so much అండి. Bye bye.
Bye.